రామాయణం ఎన్నిసార్లు విన్నా, ఎన్ని మార్లు చదివినా మళ్ళా మళ్ళా వినాలి, చదవాలి అనిపిస్తుంది. అంత రసవత్తరంగా ఉంటుంది ఈ కావ్యం. వాల్మీకి మహర్షి రచించిన ఈ కావ్యం జనరంజకమైంది. రామాయణంలోని ఏడు కాండలు దేనికవే ప్రత్యేకతలు. అయితే ఈ ఏడు కాండల్లో అందర్నీ అమితంగా ఆకట్టుకునేది, ఎలాంటి ఆపద కలిగినా తీర్చగలిగేది, ధార్మికమైన కోరికలను తీర్చగలిగేది, మంత్ర సాధన రహస్యాలను నిక్షిప్తం చేసుకున్నది ఏదైనా ఉంది అంటే అది Sundara Kanda మాత్రమేనని చెబుతారు పెద్దలు. సుందరాకాండను పారాయణ చేసిన వారికి అపజయం ఉండదని అంటారు. ఎలాంటి విపత్తులనైనా తొలగించగలుగుతుందని విశ్వసిస్తారు. మరి ఇలాంటి సుందరాకాండను ఎలా పారాయణ చేయాలి, ఎక్కడ, ఎప్పుడు పారాయణ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. సుందరాకాండను పారాయణ చేయాలి అనుకున్నప్పుడు మొదట ఏ ఉద్దేశంతో పారాయణ చేయబోతున్నామో తెలుసుకోవాలి. ఏ కోరిక లేకుండా నిత్య పారాయణ చేయాలి అనుకునేవారు స్వామివారి మీద భారం వేసి భక్తి శ్రద్ధలతో పారాయణ మొదలు పెట్టొచ్చు. దీనికి ఎలాంటి నియమాలు ఉండవు. స్వామివారిపై భక్తి శ్రద్ధలతో పారాయణ మొదలు పెడితే ఆ తరువాత ఆ భగవంతుడే అన్నీ చూసుకుంటాడు. పారాయణ సవ్యంగా సాగేలా చూసుకుంటాడు. కోరికలు లేకుండా అయితే ఇలా చేస్తాం సరే, అదే ఏదైనా కోరుకొని ఆ కోరిక నెరవేరాలి అనే తలంపుతో పారాయణ చేయాలి అంటే ఎలా? దీనికి కొన్ని పద్ధతులు, నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కోరికతో పారాయణ మొదలుపెట్టే ముందు తీసుకునే ఆహారంలో తప్పనిసరిగా మార్పులు చేసుకోవాలి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మధుమాంసాలు ముట్టకూడదు. సాత్విక ఆహారం తీసుకోవాలి. అంతేకాదు, నేలపై పడుకోవాలి. బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి. నిత్యం రామనామం జపిస్తుండడం శ్రేయస్కరం. సుందరాకాండలోని అరవై ఎనిమిది సర్గలను పారాయణ చేసిన తరువాత యుద్ధకాండలోని నూట ఇరవై ఎనిమిదవ సర్గ అయినటువంటి పట్టాభిషేక ఘట్టాన్ని తప్పకుండా పారాయణ చేయడం శుభప్రదం. అంతేకాదు, పట్టాభిషేక సర్గ పూర్తయిన తరువాత శ్రీరామచంద్రమూర్తికి హనుమయ్యకు నైవేద్యం సమర్పించాలి. ఇది పారాయణ చేసే విధానం. పారాయణ ఎప్పుడు చేయాలి అన్నది కూడా ముఖ్యమే. దాని గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. భక్తి శ్రద్ధలతో పారాయణ చేయాలి అనుకునే వారికి కాల నిర్ణయంతో పని లేదు. ఎక్కడైనా, ఎప్పుడైనా, ఎలాగైనా పారాయణ చేయొచ్చు. కానీ కోరికలతో పారాయణ చేయాలనుకునేవారు ప్రత్యేకించి కొన్ని మాసాలు ఉన్నాయి. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, శ్రావణం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశీరం, మాఘం, ఫాల్గుణ మాసాలు శ్రేయస్కరం. ఈ మాసాల్లో పారాయణ చేస్తే మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ మాసాల్లో వచ్చే విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి తిథులు పారాయణ మొదలు పెట్టేందుకు మంచిది.
ఈ తిథులు ఆది, బుధ, గురు లేదా శుక్రవారాలతో పాటు కలిసి వస్తే ఇంకా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాలను తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఎక్కడ చేయాలో తెలుసుకుందాం. వానర వీరుల గురించి ఈ Sundara Kanda చెబుతుంది. సుందరకాండను అటవీ ప్రాంతంలో చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. కుదరని వారు నది, సాగర, పవిత్ర తీర్థక్షేత్రాలలో గాని గోశాలలో గాని చేయాలి. అక్కడా కుదరని వారు ఇంట్లోని పూజా మందిరంలో లేదా తులసి కోట వద్ద కూర్చొని సుందరకాండను పారాయణ చేయొచ్చు. పారాయణ చేయడం అంటే సాధారణ కథల పుస్తకం మాదిరిగా చదవకూడదు. ప్రతిరోజు ఒకే చోట కూర్చుని పారాయణ చేయాలని పండితులు చెబుతున్నారు. ఒకే చోట కూర్చుని పారాయణ చేయడం వల్ల ఆ ప్రాంతంలో వ్యతిరేక శక్తులు తొలగిపోయి అనుకూల శక్తులు ప్రసరిస్తాయి. సుందరకాండను మన వీలును బట్టి ఒకటి అరవై ఎనిమిది రోజుల్లో పూర్తి చేయవచ్చు. అయితే శ్రీరామానుజాచార్యులు వారి అభిప్రాయం ప్రకారం Sundara Kanda పారాయణను పదహారు రోజుల్లో పూర్తి చేయడం శ్రేయస్కరం. ఇది Sundara Kanda పారాయణ మహత్యం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.